ఈ చెరుకు రసాన్ని నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశానండి. అంటే ఫస్ట్ టైం తాగడం కాదండి, ఇలా చెక్క గానుగ నుంచి చేసినటువంటి చెరుకు రసాన్ని నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశానన్నమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. కంపేర్ టు మనం మిషన్లో తాగే దానికంటే చాలా టేస్ట్గా ఉంది. అండ్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అలాగే ఇది నాకు ఒరిజినల్ అని నాకు అనిపించిందండి. ఇక్కడ ఎలాంటి కెమికల్స్ కానీ ఇక్కడ ఎలాంటి మోసం కానీ నాకు అనిపించలేదు. పైగా ఇది తాగడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి నేను మహారాష్ట్ర షిరిడి ఉంది కదండి, షిరిడి దగ్గర నుంచి నేను శని సింగాపూర్ వెళ్తుంటే అక్కడ దారిలో మనకి ఒక చాలా షాప్స్ ఉన్నాయండి. అలా ఒక షాప్ దగ్గర వాళ్ళు పార్క్ చేశారనమాట. రిఫ్రెష్ అవ్వడం కోసం, టాయిలెట్స్ వాటి కోసం అలా పార్క్ చేశారు. అక్కడ నాకు ఇది చాలా బాగా అనిపించిందండి. ఇలా తాగడం వల్ల వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అని నా ఫీలింగ్ అండి. ఎందుకు అంటే ఇక్కడ మిషన్ లేదు చూడండి, పవర్తో సంబంధం లేకుండా అక్కడ ఒక ఎద్దుని ఇలా యూస్ చేస్తున్నారండి. ఇది పూర్వం మనకి చిన్నప్పుడు ఉండేదంట. నా నేనైతే మాత్రం ఇది ఫస్ట్ టైం చూసానండి. ఇది మనం ఎద్దుని మనం ట్రైనింగ్ ఎలా ఇచ్చారనేది ఇక్కడ గమనించవచ్చండి. అక్కడ పెట్టడం ఆలస్యం అండి, వాళ్ళు ఏమనకుండానే ఆ ఎద్దుకి తెలుస్తుంది ఆ పని, దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ మనం చెరుకు చూడండి, ఇక్కడ చెరుకు పెడుతుండగానే ఎద్దు తిరగడం స్టార్ట్ చేస్తుంది అనమాట. దానికి మనం ఏం చెప్పక్కర్లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకోవడం అంటే ఇదొక ఉదాహరణలాగా అనిపిస్తుందండి నాకైతే. చూడండి, అలా పెట్టగానే ఎద్దు అలా తిరుగుతూ ఉంది చూసారా, తన పని తను చేసుకుంటూ ఉందన్నమాట. తనేమో ఇక్కడ చెరుకు రసం తీయడం కోసం చెరుకుని అలా టూ త్రీ టైమ్సే పెడుతున్నాడండి. పెట్టిన ప్రతిసారి చక్కగా వస్తుంది జ్యూస్ కూడా. వాళ్ళు ఎక్కువ ఐస్ వేయకుండా చాలా తక్కువ ఐస్ యూస్ చేస్తున్నారు. ప్లస్ అందులోంచి చూడండి ఎంత రసం వస్తుందో. ఇలాంటివి మనము తాగడం వల్ల వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పైగా ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటి పనిముట్లు, స్వచ్ఛమైనటువంటి గానుగలు కూడా ఫ్యూచర్ వాళ్ళకి, జనరేషన్కి మనం అందించిన వాళ్ళం అవుతాము. ఎవరు తాగకపోతే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఇలా మీకు ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే కనుక ఒకసారి టేస్ట్ చేయండి. పైగా అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా మంచిగా చేశారండి. ఉయ్యాలలు చక్కగా ఆడుకోవడానికి అలా పెట్టారు. చాలా బాగా అనిపించిందండి ఈ థీమ్ అయితే. అట్రాక్టింగ్ కోసం బెలూన్స్ అవి కూడా పెట్టారు. మేము ఆగిన చోట అంతగా బెలూన్స్ లేవు కానండి, ప్రతి చోట బెలూన్స్ అయితే చాలా బాగా పెట్టారు. చూడండి, ఇలా ఉయ్యాలలు ఊగుతూ పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ టైర్ పెట్టారు, ఉయ్యాలు పెట్టారు, సోఫా లాగా పెట్టారు. ఇలా ఒకసారి మా నాన్నగారిని కూర్చోబెట్టి ఒకసారి ఊగమన్నాను. నేను ఎందుకమ్మా అన్నారు, కానీ నాకు ఒకసారి చూడాలని ఉందని చెప్పి ఇలా అడిగాను. మా నాన్నని ఇలా కూర్చోబెట్టి ఒకసారి వీడియో తీసుకున్నాను.
చూడండి ఎలా ఉందో. పక్కన మా బాబుని కూడా ఇలా కూర్చోబెట్టి మా అన్నయ్య మా తమ్ముడు ఇద్దరు కలిసి చేశారు. నేను కూడా అలా మా నాన్నతో పాటు సరదాగా ఒకసారి ఇలా ఒక వీడియో తీయించుకోవాలనిపించింది. మా తమ్ముడు చూడండి చెరుకు రసం తెచ్చి మీ నెత్తిన పెట్టనా అని జోక్ చేశారండి. ఇలా నేను సరదాగా ఎంజాయ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో వీడియో నాతో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో చూడొచ్చండి, మర్చిపోకండి. amma prapanchamlo. Please subscribe. Thank you.